తెల్ల బట్టలకి గంజి పెట్టాలంటే టెన్షన్ పడుతున్నారా? అలాగే తెల్ల బట్టలు ఉతకాలంటే చేతులు అరిగిపోయేలాగా చేసుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ నేను ఒక చిట్కా చెప్తాను. ఈ చిట్కా పాటించినట్లయితే ఇన్ని బట్టల్ని ఒక్క ఐదు నిమిషాల్లోనే ఇంత తెల్లగా మార్చుకోవచ్చు. మీరేమీ శ్రమ పడకుండానే ఇన్ని బట్టల్ని మనం తెల్లగా మార్చుకోవచ్చు. ఈ వీడియోలో ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. మీకు ఎన్ని బట్టలుంటే అంత ఎక్కువగా గంజి పొడి వేసుకున్నట్లయితే బాగా గట్టిగా ఉంటాయి. ఇస్త్రీ కూడా బాగా అనుగుతాయి బట్టలు. ఇప్పుడు నేను ఐదారు స్పూన్లు వేసుకుంటున్నాను. ఎనిమిది షర్ట్లు ఉన్నాయి. ముందుగా నీళ్లు తీసుకుని ఆ నీళ్ళలో పొడి పాలలాగా కలుపుకోవాలి. ఉండలు ఉండలుగా ఉంటే సరిగ్గా రాదు. ఉండల కట్టుకోకుండా శుభ్రంగా పాలలాగా తిప్పుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు పెట్టుకుని అవి బాగా మరిగినాక ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. గరిటతో తిప్పుతూ ఉండాలి, లేకపోతే గడ్డలు కడతాయి. కొంచెం చిక్కగా వచ్చేసినాక పొయ్యి కట్టేసుకోవాలి. లేకపోతే ఉండలు కట్టి బట్టలకి అతుక్కుపోతూ ఉంటాయి. ఇప్పుడు ఒక బకెట్లో నీళ్లు పోసుకుని సర్ఫ్ వేసుకుని కుంకుడు గింజ అంతా సైజులో బ్లీచింగ్ పౌడర్ వేసుకోవాలి. బ్లీచింగ్ పౌడర్ వేయటం వల్ల మీకు బ్రష్ చేసే పని ఉండదు. బట్టలు లైట్గా చేసుకుంటే సరిపోతుంది. కాలర్స్ దగ్గర బ్లీచింగ్ పౌడర్ మోతాదు మించి వేసారంటే బట్టలు చినిగిపోతాయి. మీకు బట్టలు శ్రమ లేకుండా ఎలా ఉతకాలని వీడియోలో చెప్తున్నాను కాబట్టి కుంకుడు గింజ పరిమాణంలో మాత్రమే బ్లీచింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టుకున్నట్లయితే బట్టలు తెల్లగా మారిపోతాయి. లైట్గా కాలర్స్ దగ్గర బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బట్టలు లైట్గా బ్రష్ చేసి పిండేసాను. తర్వాత గంజి దానిలో కొంచెం నీళ్ళు కలుపుకోవాలి.
ఈ బట్టలన్నిటినీ గంజిలో వేసుకుని గట్టిగా పిండుకుని ఆరవేసుకోవాలి. బాగా ఎండ తగలాలి గంజి బట్టలకి.